Pura Local.
ఓటేశారా?
ఓటేసాను.
ఎలా జరిగింది మొన్న పోలింగ్ మొత్తం కూడా?
చాలా ప్రశాంతంగా జరిగిందమ్మా.
ఏ ఏరియాలో వేశారు?
ఇక్కడే వెంకటగిరి
వెంకటగిరిలో వేశారు.
గానక్షేత్ర స్కూల్.
ఎలాంటి గొడవలు జరగడం కానీ పొలిటీషియన్స్ వచ్చి గోల్ చేయడం ఏం జరగలేదు?
అంత ఏం లేదు, ప్రశాంతంగా నిదానంగా సాయంత్రం 5 వరకు ప్రశాంతంగా జరిగింది.
ఏ టైంలో వేశారు వెళ్ళి?
నేను 10 o'clock వేసాను.
10 o'clock వేశారు. మరి ఇటు పోలింగ్ స్టేషన్స్కి వచ్చి చాలా మంది పొలిటీషియన్స్ డబ్బులు ఇచ్చి చేయించుకున్నారు కొన్ని ఓట్లు అంటున్నారు, మీకు ఎవరైనా అలా అడిగారా?
అది అది అదంతా రోమరమ్మ. అది ఎవరైతే కనబడలే. నేను చాలా సాయంత్రం దాకా ఇక్కడే ఉన్నాను, ఎవరు కనబడలే. అటువంటి మన దగ్గర లోపలంటే అంతకుముందు ఏం జరిగిందో తెలియదు, కానీ ఎలక్షన్ టైంలో మాత్రం ఏం అటువంటి ఏం లేదు.
లోపల
ఆరాంసే స్లిప్పులు చూపించారు, పంపించారు. అంతేగాని పైసలు గీసలు ఎవరు ఇవ్వలే, అక్కడ తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి.
అంతా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత మధ్యలోనే జరిగింది.
చాలా పవర్ పోలీసు యంత్రాంగం చాలా పనిచేసింది. చాలా శాంతి భద్రత, చాలా నిదానంగా అందరిని నిదానంగా లైన్గా పంపించారు. మంచిగా క్యూ ప్రకారం పంపించారు. 50 నిమిషాలు వచ్చేసి ఎక్కడ గొడవ లేదు. మా వెంకటగిరి ఏరియాలో మాత్రం ఎక్కడ గొడవ లేదు, ప్రశాంతంగా అయింది.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో నాలుగమ్మ, నలుగురే వేసాం, నలుగురు వేసాం.
4. నలుగురు వేశారా? మరి అంటే పోలింగ్కి వెళ్ళేక ముందు ఎవరైనా పొలిటికల్ పార్టీస్ వచ్చి ఏమైనా ఇవ్వడం జరిగిందా?
మాకు ఏం లేదు.
ఏమంత లేదా?
ఆరు పోలింగ్ రోజు అయితే ఏం లేదమ్మా. ఇక అంత ముందు ఇక వచ్చారు పోయినా మనకు తెలియదు.
ఆహా, ముందు
మనం తీసుకోము ఎప్పుడు, మాకు సంబంధం, మేము ఎప్పుడూ తీసుకోను, నాకు అవసరం కూడా లేదు.
తీసుకోరా? అవునా? ఎందుకని అంటే అందరికీ ఇచ్చారు, అందరూ తీసుకుంటున్నారు అందరి దగ్గర నుంచి.
ఇక మాది ఇక అందరు తీసుకుంటూ వస్తాము, మా దగ్గరికి అయితే రారు. నేను అంటే పొద్దున పోతే సాయంత్రం వస్తాం. ఇద్దరు, నేను మా వైఫ్ ఇద్దరు ఎంప్లాయీస్. ఇంటికి తాళం విషయం ఉంటుంది. మా పిల్లలు కాలేజీకి పోతారు కాబట్టి సో మాకు ఎప్పుడు అడగరు, మేము ఎప్పుడు కూడా తీసుకోము, మాకు ఎప్పుడు రారు మా దగ్గర కూడా. ఏ ఎలక్షన్ కాదు, నేను ఇక్కడ 20 ఏళ్ళ నుంచి ఉంటున్నా, నేను ఎప్పుడు తీసుకోలే.
ఏ ఎలక్షన్లో కూడా ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేదు.
ఏ ఎలక్షన్ ఎవరి దగ్గర కూడా తీసుకోలే, నేను చేయను, మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం పైసలు తీసుకుంటే వాళ్ళని అడగలేము.
అవును.
పైసలు తీసుకోకుండా చేసుకోవాలి, అవసరం కూడా మనకి. నాకైతే ఏ పార్టీకి సంబంధం లేదు. అందరూ నాకు ఎవరు పోయినా నమస్తే అన్న అంటారు, నమస్తే ఏదైనా ఉంటే పని చేసి పెడతారు అంతే. ఏంటంటే నేను న్యూట్రల్గా ఉంటాను కాబట్టి అది.
అవును. రేపు ఎవరు గెలిస్తే ఇక్కడ పనులు అవుతాయి అనిపిస్తుంది మరి?
ఇక అది ఇక ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు ఏమైతే సునీత అంటే ఆమె కొత్త ఆమె. ఇప్పుడు గోపినాథ్ గారు అంటే ఉన్నారు, చేసారు, అదొకటి. ఈ సునీత గారు అయితే కొత్త ఆమె, వాళ్ళ ఫ్యామిలీ గొడవలు వాళ్ళే బాగున్నాయి, వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు.
అవును.
ఇప్పుడు యాదవ్ సాబ్ అయితే బస్తీ నుంచి చిన్నప్పటి నుంచి బస్తీలు అందరికీ పరిచయస్తుడు కాబట్టి ఆయన్నే కావాలని కోరుకుంటారు అందరు ప్రజలు కూడా.
నాకు ఆయన కూడా వస్తే చేస్తారనిపిస్తుంది.
ఎందుకంటే ఆయన ఇప్పుడు 10-15 ఏళ్ళ నుంచి చూస్తున్నాం అతను చిన్న చిన్న ప్రోగ్రామ్స్. మొన్న కూడా రీసెంట్గా కూడా ఇప్పుడు ఈసోగుళ్ళ అందరికీ శ్రీమంతాలు చేసిండు. ఇట్లా చిన్న చిన్న లేబర్ కూడా అన్నీ చూస్తుంటాడు, పేపర్లు కూడా వస్తుంటాయి, వస్తుంటాడు పోతుంటాడు. వినాయక చవితికి కూడా అన్ని విగ్రహాలు ఇప్పించడం, మండపాలకు రావడం, పూజలు చేయించుకోవడం. ఆయన సోషల్ స్టడీస్ చాలా బాగున్నాయి ఆయన.
బాగా చేస్తారు.
కాబట్టి యువకుడు అది కాబట్టి అతను కావాలని కోరుకుంటారు అందరు.
మరి అనిపిస్తుందా కాంగ్రెస్ వచ్చేలా?
అందరూ అంటారు ఛాయిస్ ఉంది, రావాలనే ఛాయిస్ ఉంది అందరికి అనుకుంటారు. అంటే పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఆయన రావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆయన చాలా బస్తీలు, అన్ని బస్తీ, ఒక బస్తీ అనే కాదు, అన్ని ఇప్పుడు మన ఈ జూబ్లీహిల్స్ డివిజన్లో ఎన్ని బస్తీలు ఉన్నాయో ఏడు డివిజన్లలో అన్ని డివిజన్లో తిరుగుతాడు, అందరికీ హెల్ప్ చేస్తాడు. ఆయన ఇంటికి పోతే కొంచెం దొరుకుద్ది. అంటే పార్టీ పరంగా కాదు, అన్ని పార్టీ వాళ్ళు పోయినా చేస్తాడు ఆయన, ఈ పార్టీ ఆ పార్టీ.
మరి వ్యక్తిగతంగా మీరు మాట్లాడుకుంటే నవీన్ యాదవ్ అలాగే వాళ్ళ నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు రౌడీలు అనేవారు. అసలు నిజమేనా? మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు, వాళ్ళు రౌడీలా ఉంటారా?
అమ్మ ఇప్పుడు ఆయన ఒకప్పుడు సరే 20 ఏళ్ళ తర్వాత ముందు నేను 20 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను. ఆయన ఒకప్పుడు ఏముందో మనకు తెలియదు. ఇప్పుడైతే పాపం వాళ్ళ ఫాదర్ కానీ ఇతను కానీ, వాళ్ళ ఫాదర్ అయితే వదిలిపెడతాం, అప్పుడు ఆయన కనబడడం కూడా కనబడు, పాపం బయట ఎక్కడ కూడా రాడు, ఫోకస్ కూడా కాడు. ఈ అబ్బాయి అయితే మరి అన్ని యాక్టివిటీలో ఉంటాడు, మంచిగా చేస్తాడు తప్ప చెడు అయితే ఇంతవరకు చేసినని ఎవరు అనలే. ఇంటికి పోతే మాకు హెల్ప్ జరుగుతుంది. ఆయన ఇంటికి ఏ పార్టీ సంబంధం లేదు, ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అయినా సరే ఆయన దగ్గరికి పోతే మాకు హెల్ప్ చేస్తారు అనే నమ్మకం ఉంది వాళ్ళ దగ్గర. అంతే తప్ప కానీ రౌడీ గీవుడి ఎప్పుడో చేయలేదు ఆయన, ఎప్పుడు కనబడలే, అట్లా కూడా తిరగలే ఆయన. ఆఫీస్ ఉంది ఆయనకు, తిరుగుతుంది.